హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే సండే. సండే రోజైతే మా ఇంట్లో ఎలా ఉంటుందో నాకు చూపిస్తాను. ఇప్పుడైతే ఎయిట్ థర్టీ అవుతుంది. ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఇల్లు క్లీన్ చేసిన తర్వాతనైతే నైట్ అయితే గిన్నెలు ఉండే కొన్ని, అవైతే క్లీన్ చేస్తున్నా. నేనైతే నైట్ గిన్నెలు అయితే ఏం ఉంచుకోను, డైలీ నైటే క్లీన్ చేస్తా. కానీ ఆ రోజైతే మా ఆయన బాగా లేట్ వచ్చిండు, అందుకే ఇక అవైతే క్లీన్ చేయలేను. అవైతే మార్నింగ్ క్లీన్ చేసిన. ఇలానైతే క్లీన్ చేసుకున్నా. మనమైతే మనం డైలీ పని చేసుకుంటాము. ఈ సండే రోజైతే తక్కువ ఉంటుంది అనుకుంటాం, కానీ సండే రోజే ఎక్కువ వర్క్ ఉంటుంది కదా. నాకు కూడా అంతే, ఎవరికైనా అంతే, ఎవరింట్లోనైనా సండేనే ఎక్కువ పని ఉంటుంది. తర్వాతనైతే గిన్నెలు అయితే మొత్తం క్లీన్ చేసిన. క్లీన్ చేసుకున్న తర్వాతనైతే వంట చేసే దగ్గర షింక్ అయితే మొత్తం వాష్ చేసుకున్నా. డైలీ అయితే ఇలా క్లీన్ చేసుకుంటా నేనైతే, ఎందుకంటే అక్కడనైతే ఎక్కువ యూజ్ చేసుకుంటాం కదా మనం కిచెన్ దగ్గరనే, అదైతే క్లీన్గా ఉంటేనే బాగా అనిపిస్తుంది. తర్వాతనైతే నేను డీటాక్సిఫై డ్రింక్ చేసుకుంటున్నా. ఈరోజైతే దాల్చిన చెక్క జింజర్ వాటర్ అయితే తాగుతున్నాను. డైలీ ఇలానే అయితే తీసుకోను, రోజు ఒక రకం తీసుకుంటా. ఈ ఒకరోజు జీరా వాటర్, ఒకరోజు సోంపు వాటర్, ఇవల్లనైతే దాల్చిన చెక్కతోనైతే వాటర్ తీసుకుంటున్నా. గుమ్మడికాయ జ్యూస్ కూడా తాగుతా ఒక్కొక్క రోజు, సొరకాయ కీరా జ్యూస్ కూడా తాగుతాను. ఇదైతే హెల్త్కు మంచిది, ఏదో ఒక డీటాక్సిఫై డ్రింక్ అయితే తాగాలి. ఇదైతే ఇందులోనైతే కొంచెం లెమన్ పిండుకొని తాగుతున్నా. ఏ ద ఏ డి డ్రింక్ చేసుకున్నానో అందులోనైతే కొంచెం లెమన్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది, అందుకే లెమన్ యాడ్ చేసుకున్నా కొంచెం. ఇది హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి దాల్చిన చెక్క అయితే, అందుకే దాల్చిన చెక్క వాటర్ అయితే వీక్లీ రెండు సార్లనైతే తీసుకుంటా నేను. ఒక్కొక్కసారి టీ కూడా తాగుతా, అట్లనే ఏం లేదు. కొన్ని రోజులు కొన్ని రోజులు ఒక్కొక్కలా చేసుకుంటా. ఇలా తాగితేనైతే కొంచెం మైండ్ అయితే రిలాక్స్ అవుతుంది కదా, ఏదో ఒకటి కొంచెం హార్డ్ డ్రింక్ లాగా మార్నింగ్ అయితే. డీటాక్సిఫై డ్రింక్ తాగిన తర్వాతనైతే రైస్ పెడుతున్నా. రైస్ని అయితే మంచిగా క్లీన్ చేసుకొని అయితే పెడుతున్నా. నేనైతే రైస్ కుక్కర్లోనే వండుతున్నా. ఈ రైస్ కుక్కర్లోనైతే నేనైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ చొప్పుననైతే పోస్తా. సగం అయితే ఎప్పుడు పోయలేదు, ఇట్లనే చేస్తా ఎప్పుడు. ఒక రెండు సార్లనైతే కడిగి అయితే రైస్లోనైతే పెట్టేసిన. రైస్ పెట్టిన తర్వాతనైతే మా ఆయననైతే కాల్ చేసిండు, ఫిష్ తీసుకొస్తున్నా అని. ఇప్పుడైతే ఫిష్ కోసం అయితే మసాలా ప్రిపేర్ చేస్తున్నా. ఈ ఫిష్ కోసం అయితే ఫస్ట్ అయితే మూడు మీడియం సైజు ఆనియన్స్ తీసుకోవాలి. నేను నాలుగు తీసుకున్నాను, మూడే కట్ చేసిన, మళ్ళీ ఎక్కువైపోతుందని. వీటిని అయితే మీడియం సైజు అయినా కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇవి ఫ్రై చేసుకున్న ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకుంటాం కదా, అందుకే కొంచెం మీడియం సైజుగా కట్ చేస్తున్నా. వీటినైతే మూడే తీసుకుంటున్నాను. మళ్ళీ గ్రేవీ గ్రేవీ అవుతుంది, మొత్తం తీయ తీయగా అవుతుంది కర్రీ బాగా వేసిన అని, అందుకే చూసే వేసుకోవాలి. తర్వాతనైతే ఒక చిన్న కడాయి తీసుకొని అందులోనైతే మెంతులైతే half teaspoon, half teaspoon ఏం కాదు ఇంకా కొన్ని తక్కువనే, జీలకర్ర సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి, ఆవాలు, ఇవి మూడింటితోనైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. మా సైడ్ అయితే ఏం ఆవాలు వేయరు, జీలకర్ర మెంతుల పౌడరే వేస్తారు, కానీ ఆవాలు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. నేను కూడా వేయకపోతుంటే ఒకసారి ఏమైందంటే పోపు డబ్బాలోనైతే మూడు కలిసిపోయినాయి, ఆవాలు జీలకర్ర మెంతులు. ఇక అప్పుడు వేసిన, అప్పుడు ఫిష్ కర్రీలో వేస్తేనైతే మంచి టేస్ట్ వచ్చింది, కొంచెం డిఫరెంట్గా ఉంది టేస్ట్ అని అయితే ఎప్పుడు ఇట్లనే ట్రై చేస్తున్నా, ఇట్లనే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది మీకు కూడా. తర్వాతనైతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అయితే ఈ ఆనియన్స్ని అయితే ఆయిల్లోనైతే ఫ్రై చేసుకుంటున్నా. ఇవి ప్యూర్ బ్రౌన్ కాకుండా కొంచెం బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాతనైతే మిక్స్ చేసుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. ఫస్ట్ అయితే జీలకర్ర మెంతుల పౌడర్ అయితే కొంచెం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాంట్లోనైతే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని మెత్తని పేస్ట్లా వేసుకోవాలి. అస్సలు బరకగానైతే ఉంచొద్దు, ఇలానైతే మెత్తని పేస్ట్ లానైతే వేసుకోవాలి. చేసుకున్న తర్వాతనైతే చింతపండు అయితే కొంచెమే తీసుకుంటున్నా. నేనైతే మామిడికాయతోని చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నా, అందుకే కొంచెమే చింతపండునైతే తీసుకున్నా. దాన్ని అయితే నానబెట్టుకొని మామిడికాయనైతే తీసుకున్నా. ఈ మామిడికాయ ఏంటి ఇప్పుడు అనుకుంటున్నారా? మా దగ్గరనైతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మ్యాంగోలు దొరుకుతాయి, వాటితోనైతే ఇప్పుడైతే చేస్తున్నాను. ఇదైతే పీల్ చేయని అవసరం లేదు, తొక్క తీయకుండానే కట్ చేసి వేసుకోవాలి కర్రీలా. నేనైతే ఫస్ట్ టైం వండుతున్నాను, ఎట్లొస్తుందో ఏమో అని భయం అవుతుంది, అందుకే ఆలోచించుకుంటూనే కట్ చేస్తున్నాను. ఇదైతే నేను లాస్ట్లో చెప్తా టేస్ట్ ఎలా వచ్చిందో. నేనైతే హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ వేసిన, మొత్తం అయితే ఏం వేయలేదు. కేజీ ఫిష్ కాబట్టి కేజీకి సరిపడినంతనే తీసుకుంటున్నాను. ఇదైతే పచ్చడి మామిడికాయలు బాగా పుల్లగా ఉన్నాయి. ఒక సిక్స్ వరకు అయితే ముక్కలు తీసుకున్నాను, ఇట్లా కొంచెం మీడియంగా కట్ చేసుకొని అయితే. తర్వాతనైతే ఫిష్ని అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసి అయితే ఇందులోనైతే ఇప్పుడు నేను కారం కలుపుతున్నా. ఇందులోనైతే వేరే మసాలాలు వేసి ఏం కలపను, నేనైతే ఒక కారమే వేస్తా అంతే. కారం అయితే ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నా అంతే. ఇదైతే మీడియం స్పూన్, కారం అయితే టేస్ట్కి తగినంత తీసుకోవాలి. నేనైతే త్రీ స్పూన్స్ తీసుకున్నా అంతే. ఇదైతే ఇప్పుడు ముక్కలకు బాగా పట్టించాలి. తర్వాత ఆయిల్లోనైతే మనకు ఎక్కువ కలిపే అంత ఉండదు కాబట్టి ఇప్పుడే పీసెస్కి మంచిగా కారం పడుతుంది. తర్వాతనైతే ఆయిల్ వేసుకోవాలి, కడాయి పెట్టుకొని. ఆయిల్ అయితే ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. బాగా హీట్ అయిన తర్వాతనైతే ఇందులోనైతే మనం ముందుగా వేసుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ ఉంది కదా, అదైతే వేసుకోవాలి. వేసుకొని అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాతనైతే ఇందులోనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ నిండా వేసాను. నాన్ వెజ్లలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువనే ఉంటే బాగుంటుంది కదా.
ఇదైతే వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోనైతే హాఫ్ టీ స్పూన్ వరకైతే పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసి అయితే ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై కానివ్వాలి మసాలాను మొత్తం. ఫ్రై అయిన తర్వాతనైతే మనం ఫిష్ పీసెస్ని అయితే వేసుకోవాలి. కడాయి అయితే చిన్నగా అవుతుందేమో అనుకున్నా, కానీ మంచిగానే సెట్ అయిపోయింది కేజీ ఫిష్కి. తర్వాతనైతే మెల్లగా కలుపుకోవాలి. ఇట్లనైతే కలపద్దు, నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన వీడియో కాబట్టి తొందర తొందరగా కలిపినట్టు కనిపిస్తుంది. కొంచెం నెమ్మదిగానైతే కలుపుకోవాలి. వీటినైతే ఇప్పుడు మసా ఇప్పుడు వేసిన తర్వాతనైతే వెంటనే కలిపినాం, కానీ తర్వాతనైతే అస్సలు కలపద్దు, మొత్తం విచ్చిపోతాయి. ఇది తొందర ఉడికిపోతుంది కాబట్టి ఫిష్. ఇలానైతే అన్నిటికీ మసాలా పట్టేటట్టు అయితే ఆయిల్లోనైతే ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాతనైతే ఇందులోనైతే చింతపండు రసం అయితే ఇలా నానబెట్టుకుంది ఉంది కదా, దాన్ని అయితే మంచిగా రసం తీసుకోవాలి. రసం తీసుకొని అయితే దీంట్లోనైతే వేసుకోవాలి. పీసెస్ చూసిరా ఎంత మంచిగా ఉడికిపోయినాయి ఆయిల్లోనే. ఇలా ఉడికిన తర్వాతనైతే రసం అయితే వేసుకోవాలి. రసం అయితే నేను కొంచెమే వేసుకుంటున్నా, ఎందుకంటే మ్యాంగో వేస్తా కదా, మామిడికాయ వేస్తున్నా కాబట్టి కొంచెమే తీసుకొని ఇలానైతే ఊపాలి. ఇట్లా ఊపితేనైతే మంచిగానే కలుస్తుంది. మళ్ళీ మెల్ల గంటతోనైతే ఇట్లా అన్నిటికీ సెట్ అయ్యేటట్టు అయితే కలపాలి. బాగా గట్టిగానైతే కలపద్దు, ఇవి తొందరగా ఇచ్చిపోతాయి, తొందర ఉడుకుతుంది కదా చేప అనేది, అందుకోసమే కొంచెం నెమ్మదిగానే తీసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోనైతే తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఈ సాల్ట్ అనేది పీసెస్ వేసిన తర్వాత ఇప్పుడు వేస్తేనే మంచిగా పడుతుంది. సాల్ట్ వేసిన తర్వాతనైతే ఈ మామిడికాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఉడకాలి కదా. ఇప్పుడైతే ఈ మామిడికాయ ముక్కల్ని వేసుకొని అయితే కొంచెం నెమ్మదిగా అవి మునిగే వరకు అయితే ఇట్లా కదుపుకోవాలి. ఇట్లా కదుపుకున్న తర్వాతనైతే మనం మూత పెట్టేసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకబెట్టాలి. హై ఫ్లేమ్లోనైతే అస్సలు ఉడకబెట్టద్దు. చేప ముక్కలు అనేవి అయితే తొందరగా ఉడుకుతాయి, అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఒక టెన్ మినిట్స్ అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడైతే ఒక స్పూను ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. ఇదైతే ఆల్ మిక్స్డ్ మసాలా పొడి. అది వేసుకున్న తర్వాతనైతే ఇందులోనే కొత్తిమీరని అయితే వేసుకోవాలి. కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఉంచుకుంటే ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఫిష్ కర్రీ అయితే మ్యాంగో వేసి ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం వండడం. నేనైతే ఎట్లా వస్తుందో అని బాగా భయపడ్డా, కానీ చాలా బాగుంది. ఎవరైనా ఇంతవరకు ట్రై చేయని వాళ్ళైతే మంచిగా మామిడి మామిడికాయ వేసుకొని అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. చింతపండు తినని వాళ్ళు కూడా మా మామిడికాయ వేసుకొని చేసుకుంటేనైతే చాలా బాగుంటుంది. తర్వాతనైతే తిన్న తర్వాత వచ్చిన గిన్నెలు అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నా నేనైతే. ఇలానైతే క్లీన్ చేసుకున్న తర్వాతనైతే ఈవినింగ్ అయితే నేనైతే స్వీట్ కార్న్ ఉండే ఇంట్లో, స్వీట్ కార్న్తోనైతే క్రిస్పీ స్వీట్ కార్న్ అయితే చేస్తున్నాను. ఇవైతే బాగుంటాయి టేస్ట్ అయితే. ఒకసారి అయితే ట్రై చేసినప్పుడు అయితే మొత్తం ఆయిల్ మొత్తం ఇట్లా చిల్లిపోయింది, అవి పేలుడు నూనెలు వేయంగానే. ఏమో ఈసారి ట్రై చేద్దామని అయితే చూస్తున్నాను. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ని ఇట్లనైతే తీసుకున్నా, బాగేం చేస్తలేను, కొన్నే చేస్తున్నా. ఇందులోనైతే గ్లాస్ వాటర్ పోసి అయితే కొంచెం సాల్ట్ వేసి అయితే వీటిని అయితే మంచిగా బాయిల్డ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా బాయిల్డ్ చేసుకోవాలి. బాయిల్డ్ చేసుకున్న వాటిని అయితే ఒక స్టెయినర్లోనైతే వేసుకోవాలి. స్టెయినర్లో వేసి అయితే వాటర్ అంతా వేనాక అవి బాగా చల్లగా అయిన తర్వాతనే కలపాలి. వేడి ఉన్నప్పుడు అయితే అస్సలు పిండి అనేది వేయద్దు. మనం పిండి వేసినామంటే అవి నూనెలు వేసినప్పుడు పేలుతాయి. అందుకే ఇవి చల్లగా అయిన తర్వాత ఇందులోనైతే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసిన, ఒక స్పూన్ అయితే బియ్యపిండి వేసిన. కార్న్ఫ్లోర్ బియ్యపిండి వేస్తే సరిపోతుంది, మైదా వేయనవసరం లేదు. ఇందులోనైతే కొంచెం కారం వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను, అంతే. వీటితోనే చేస్తున్నా ఇప్పుడైతే నేను ఏం వేస్తలేను. ఆ రోజు ఒక రోజు చేస్తేనే ఆయిల్ అంతా వేస్ట్ అయింది. అవి టేస్ట్ ఉండే కానీ మస్తు వేలిపోయినాయి ఇట్లా ఆయిల్ అంతా చిల్లుడు మీద. అందుకే ఇవాళ కొన్నిటితో ట్రై చేసి చూస్తున్నా. వీటినైతే ఇట్లా కలుపుకున్న తర్వాతనైతే ఒక కడాయి పెట్టుకొని అందులోనైతే ఆయిల్ వేసుకొని ఇవైతే ఆయిల్లోనైతే వేయాలి. ఇవైతే మంచిగా క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా కాల్చుకోవాలి. ఈసారి చల్లటివి ఇట్లా స్వీట్ కార్న్లోనైతే పదన లేకుండా మొత్తం కూల్ అయిన తర్వాత అందులోనే పిండి అవి వేసి కలిపిన కాబట్టి ఈసారి అయితే ఆయిల్ ఏం మీద జిల్లలేదు. మీరు కూడా ట్రై చేసేది ఉంటేనైతే అవి మొత్తం చల్లగా అయిన తర్వాతనే, వాటర్ ఏం లేకుండా అయిన తర్వాతనే ఇట్లా చేసుకోండి. ఇవైతే ఒక టూ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి. ఇవైతే మంచి టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి, మీకు కూడా నచ్చుతాయి, చేసుకోండి. ఇలా అయిన వాటిని అయితే చేసుకోవడమే. వీటిని మళ్ళీ పోపు వేసుకొని కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం పోపు వేయలేదు, ఇట్లనే చేసేసిన. ఇట్లనే చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా అవుతాయి ఈవినింగ్ స్నాక్స్ లెక్క. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.